సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ డిప్యూటీ డిఈఓకి సంబంధించి, అదేవిధంగా డిఈఓకి సంబంధించి, ఎంఈఓ పోస్టులకు సంబంధించి తాజాగా వచ్చినటువంటి అప్డేట్ ఏముంది అనేది చూద్దాం. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ డిప్యూటీ డిఈఓకి సంబంధించి సిలబస్ ఏముంటుంది, మరి దీనికి ఎవరు అర్హులు అనేటటువంటి దాని గురించి కూడా పూర్తి వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తెలంగాణ డిప్యూటీ డిఈఓకి సంబంధించి ఏ సమాచారం వచ్చినా మీకు ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తాను. అండ్ అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ గమనించండి. సో కొత్త పోస్టుల మంజూరు ఆటకెక్కినట్టేనా? సో నూట పదమూడు పోస్టుల మంజూరుకు ప్రతిపాదనలు, DEO, so deputy EO, MEO పోస్టులపై పీటముడి, ఫిబ్రవరి నుంచి ఎటూ తేల్చని రాష్ట్ర ప్రభుత్వం అనేసి ప్రధానంగా మనకి న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. మరి పాఠశాల విద్యాశాఖలో పర్యవేక్షణ కోసం ప్రతిపాదించిన కొత్త పోస్టుల మంజూరుకు ఆటకెక్కింది. సో నూట పదమూడు పోస్టులను మంజూరు చేయడంపై సర్కారు మీనమేషాలు లెక్కిస్తున్నది. సో ఫలితంగా అత్యంత కీలకమైనటువంటి డిఈఓ, సో డిప్యూటీ ఈఓ పోస్టులను ఇన్ఛార్జీలతో నెట్టుకు రావాల్సి వస్తుంది. సో పాఠశాల విద్యాశాఖలో కొంతకాలంగా పర్యవేక్షణ పూర్తిగా గాడి తప్పింది. సో కీలకమైన పోస్టులుగా ఖాళీగా ఉండటమే ఇందుకు కారణం. సో దీంతో ఈ సమస్యను అధిగమించేందుకు పాఠశాల విద్యాశాఖ నూట పదమూడు కొత్త పోస్టులను మంజూరు చేయాలంటూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించింది. సో ఫిబ్రవరిలోనే ఈ ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేరిన సో సర్కార్ ఇంతవరకు ఒక్క పోస్టును మంజూరు చేయలేదు అనేసి ప్రధానంగా మనకి న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. మరి ఇందులో తెలంగాణకు సంబంధించి so D E O, so deputy educational ఆఫీసర్కి సంబంధించి ఇరవై ఒక్క పోస్టులు అండ్ ఇరవై ఎనిమిది డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులు, యాభై తొమ్మిది మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులు అండ్ ఐదు అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులను మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరింది. సో దీంతో ఏడాదికి పంతొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల భారం ప్రభుత్వం పడుతుందని అంచనా వేసింది. సో ఏడు మాసాలు గడిచిన ఈ ప్రతిపాదనలు పెండింగ్లో ఉన్నాయి అనేసి ఇచ్చారు. మరి తెలంగాణకు సంబంధించి సో డిప్యూటీ DEO నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఇక్కడ ఈ తెలంగాణకు సంబంధించి ఎవరైతే ఈ DEO, డిప్యూటీ DEO పోస్టులు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా ప్రిలిమ్స్లో ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ప్రిలిమ్స్కి జనరల్ స్టడీస్ అనేది కామన్ అందరికీ కూడా, అది ఏపీ అయినా మరి తెలంగాణకైనా. మరి ఇక్కడ ఎవరికి అర్హత ఉంటుంది అనేది మనం చూస్తే ఎవరైతే పీజీ చేస్తున్నారో, సో పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో సో వాళ్ళందరూ కూడా ఈ యొక్క డిప్యూటీ ఈఓ పోస్టులకి ఎలిజిబిలిటీ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఏపీలో పీజీ క్వాలిఫికేషన్గానే మెన్షన్ చేశారు డిప్యూటీ డిఈఓకి సంబంధించి. కాబట్టి తెలంగాణలో కూడా పీజీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. సో ఇది తెలంగాణ డిప్యూటీ డిఈఓకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ గమనించండి. ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఏదైనా కొన్ని మార్పులు చేర్పులు ఉంటే అఫీషియల్గా మళ్ళీ మనకు నోటి నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే అప్పుడు మళ్ళీ మనం అప్డేట్ అయితే చేస్తాం. సో ప్రస్తుతం పీజీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా డిప్యూటీ DEO పోస్ట్కి ఎలిజిబిలిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ బీఈడి అనేది ఖచ్చితంగా ఉండాలా అనేది కొంతమందికి మళ్ళీ సందేహం వస్తుంది.
సో బీఈడి అనేటటువంటిది ఖచ్చితంగా ఉండాలి అనేటటువంటి నిబంధన అయితే లేదు. సో పీజీ అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ మీరు పీజీలో ఏదైతే సబ్జెక్ట్ చదివి ఉంటారో ఆ సబ్జెక్టు ఆధారంగా బీఈడి అర్హత సాధించడానికి మీకు ఆ సబ్జెక్ట్ అనేది ఉండాలన్నమాట. సో బీఈడి అర్హత సాధించాలి అంటే ఇప్పుడు మీరు పీజీలో ఎంఎస్సీనో, ఎంఏనో, తెలుగు లేదా సైన్స్ ఏదో ఒకటి చేస్తుంటారు. ఆ బ్యాక్గ్రౌండ్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అది బీఈడి ఎంట్రన్స్ రాసి మీరు బీఈడి చేయడానికి అవకాశం అనేది ఆ కోర్స్కి ఉంటే మీరు ఎలిజిబిలిటీ అనేది ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో అది ఒకసారి గమనించండి. ఒకవేళ మీకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైనా నోటిఫికేషన్లో చేంజెస్ ఏదైనా తీసుకొచ్చి అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఏదైనా అప్డేట్ చేస్తే సో అక్కడ మళ్ళీ మనం ఒకసారి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం వచ్చినప్పుడు. సో ప్రస్తుతం అయితే సో ఎవరైతే ఈ యొక్క డిప్యూటీ DEO పోస్టులకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారో సో వాళ్ళందరూ గమనించాల్సిన విషయం, ఫస్ట్ మీరు జనరల్ స్టడీస్ పేపర్ పైన సో జనరల్ స్టడీస్ పేపర్ పైన మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో జనరల్ స్టడీస్ పేపర్ పైన ఫోకస్ చేయండి. అండ్ నోటిఫికేషన్ వన్స్ రిలీజ్ అయిన తర్వాత సో ఏ విధంగా ఉంటుంది, ప్రిలిమ్స్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అండ్ మెయిన్స్కి సంబంధించి ఏమేమి సిలబస్ ఉంటుంది అనేది so Telangana public service commission ఎలాంటి సిలబస్ని మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది దీనికి అనేసి చూడాలి. కానీ ఏపీలో ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో యాజ్ యూజువల్ అదే సిలబస్ అనేది సో తెలంగాణలో ఉండేటటువంటి డిప్యూటీ DEO కూడా ఉపయోగపడుతుంది. సో ఖచ్చితంగా సో తెలంగాణ వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏపీ డిప్యూటీ డిఈఓకి సంబంధించిన సిలబస్ని మీరు వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఏదైతే సిలబస్ మెన్షన్ చేస్తున్నారో సో ఆ సిలబస్కు ప్రామాణికంగా సో ఆ సిలబస్కు అనుగుణంగానే మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో మోస్ట్లీ ఎటువంటి చేంజెస్ కూడా ఉండకపోవచ్చు. సో కాబట్టి కొంచెం ఎవరైతే ఈ యొక్క డిప్యూటీ DEO సంబంధించి కానీ డిఈఓకి సంబంధించి కానీ ఈ పోస్టులకు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళు వీటిని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్కి సంబంధించి so first general studies paper పైన కమాండింగ్ తెచ్చుకోండి. ఇక్కడ జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఖచ్చితంగా మన యొక్క Vj studies యాప్లో తెలంగాణ డిప్యూటీ డిఈఓకి సంబంధించినటువంటి సో మెంటర్షిప్ అండ్ ఎగ్జామ్స్కి సంబంధించిన బ్యాచ్ అనేది వన్స్ మనకి నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత సో నోటిఫికేషన్ సంబంధించి ఒక క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో డైలీ రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో కూడా మనం డైలీ జాబ్ అప్డేట్స్కి సంబంధించి కానీ కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్రతిదీ కూడా పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో అక్కడ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఏ అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా అందులో తెలియజేయడం జరుగుతుందన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి అంశం. సో తెలంగాణ డిప్యూటీ డిఈఓకి సంబంధించి పూర్తిగా సో ఇక్కడ ప్రస్తుతానికి అయితే నూట పదమూడు పోస్టులు మంజూరుకు ప్రతిపాదనలు అయితే పంపించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం సో డెసిషన్ అనేది ఫైనల్ అయిన తర్వాత సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది అది ప్రభు తెలంగాణ డిప్యూటీ డిఈఓకి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళందరూ కొంచెం జాగ్రత్తగా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. సో నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో రాదు అనేటటువంటి కోణంలో కాకుండా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసి ఉంటే బెటర్ అనమాట. ఎందుకంటే తక్కువ పోస్టులు ఉంటాయి, సో మంచి టఫ్ ఫైట్ ఉంటుంది, సో మంచి పోటీ ఉంటుంది కాబట్టి, సో ఇది మంచి పోస్టులు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు ముందు నుంచే ఒక ప్రణాళిక ప్రకారం మీరు ప్రిపేర్ అవుతూ ముందుకు కొనసాగినట్లయితే ఖచ్చితంగా మీరు ఇక్కడ విజయం సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.